Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో శనివారం పొరపాటును కూడా తినకూడని కొన్ని ఆహార పదార్థాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శనివారం శనిదేవుడికి అలాగే వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడింది. ఈ రోజున శనీశ్వరుణ్ణి అదేవిధంగా వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించటం వల్ల ఆయా దేవుళ్ళ అనుగ్రహం కలిగి అంతా మంచే జరుగుతుందని పండితులు చెబుతూ ఉంటారు. ఇక శనిదేవుని విషయానికి వస్తే శనీశ్వరుణ్ణి న్యాయదేవుడిగా పిలుస్తూ ఉంటారు. మనం చేసే మంచి చెడు పనులను బట్టి ఫలితాలను ఇస్తూ ఉంటారు శనిదేవుడు. అందుకే పొరపాటును కూడా తెలిసి తెలియకుండా శనిదేవునికి కోపం తెప్పించే పనులు చేయకూడదని పండితులు చెబుతూ ఉంటారు. ముఖ్యంగా శనివారం రోజు కొన్ని రకాల ఆహార పదార్థాలు తింటే శనిదేవుని కోపానికి గురి కావాల్సి వస్తుంది. మరి శనివారం రోజు ఎలాంటి ఆహార పదార్థాలు తినకూడదు అన్న విషయం గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మామిడికాయ. మామిడికాయ అంటే అందరికీ ఇష్టమైనదే. ఊరగాయలు లేకుండా ఆహారం ముద్ద దిగని వారు కూడా ఉన్నారు. మామిడి ఊరగాయ అన్ని రకాలలో ఉత్తమమైనది. కానీ శనివారం మీరు ఖచ్చితంగా మామిడికాయ ఊరగాయ తినటం మానుకోవాలి. శనివారం దీనిని తినటం శనిని కించపరిచేలా చేస్తుందని సంపదను కోల్పోతారు. కాబట్టి ఎంత ఇష్టం ఉన్నా శనివారం రోజు మామిడి తినకపోవటమే మంచిది. అలాగే ఆరోగ్యానికి కూడా మంచిది. శనివారం రోజు పాలు తాగకూడదు. ఈ రోజున పెరుగుకు కూడా దూరంగా ఉండాలని పండితులు చెప్తున్నారు. శనివారం రోజు పాలు, పెరుగు తీసుకోవటం వల్ల ముఖ్యమైన విషయాలు ఆలస్యం అవ్వటంతో పాటు ఆటంకాలు ఏర్పడతాయని పండితులు చెప్తున్నారు. మీరు శనిని సంతోషపెట్టాలనుకుంటే మీరు శనివారాలలో ఎర్రగింజలు తినటం మానుకోవాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారం వీటిని తినటం వల్ల అంగారక గ్రహం మరింత చురుగ్గా ఉంటుంది. శాటర్న్ మిమ్మల్ని మరింత ప్రతికూలంగా ప్రభావితం చేస్తుందని నమ్ముతారు. ఇది ఇంటి ఆర్థిక సమస్యలను పెంచుతుంది. ఒక వ్యక్తి అన్ని రకాల ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. కాబట్టి మీరు శనివారం ఎర్రటి బీన్స్ తినటం మానుకోవటం మంచిదట. అలాగే ఎర్ర మిరపకాయలను, ఎర్ర kandipappu ను శనివారం రోజు వాడకపోవటమే ఆరోగ్యానికి మంచిది. శనివారం ఎర్ర miriyalu తింటే శని కోపం నుండి తప్పించుకోవటం అసాధ్యం అని అంటున్నారు పండితులు. అలాగే పొరపాటును కూడా శనివారం రోజు మద్యం సేవించటం లాంటివి అస్సలు చేయకూడదట. మద్యం సేవించటం వల్ల శనికి కోపం వస్తుందట. అలాగే ఆవ నూనెను కూడా శనివారం తినకూడదట. ఆవ నూనెను కేవలం ఆధ్యాత్మికమైన ప్రయోజనాల కోసం మాత్రమే ఉపయోగించాలని పండితులు చెప్తున్నారు. నువ్వులు శనికి మరో ఇష్టమైనవి. శనివారాలలో వీటిని సమర్పించటం ద్వారా శని అనుగ్రహాన్ని పొందవచ్చు. అయితే నువ్వుల గింజలతో చేసిన లడ్డూను శనివారాలలో అందించటం శుభంగా భావిస్తారు. ఇక శనివారం నాడు పొరపాటును కూడా కాల్చిన వంకాయలతో చేసిన కూరను తినకూడదు.
గోధుమ రవ్వతో చేసిన పదార్థాలను తినకూడదు. మన జీవితంలో అనేక శుభ ఫలితాలను ఇచ్చినా అశుభ ఫలితాలను ఇచ్చినా శనిదేవుడు వల్లనేనని చాలామంది నమ్ముతారు. శనిదేవుడు న్యాయదేవుడు. ఎవరి జాతకంలో అయితే శని ఉంటుందో వారి జాతకంలో మంచి చెడులు రెండూ ఉంటాయి. జాతకంలో శని ఉన్నంత మాత్రాన మొత్తం చెడు జరుగుతుందని కాదు, అలా అని మొత్తం మంచే జరుగుతుందని కూడా కాదు. శని సహనాన్ని ఇచ్చే దేవుడు. శని క్రమశిక్షణకు మారుపేరు. ఎవరి రాశిలో అయితే శనిదేవుడు మంచి స్థానంలో ఉంటాడో వారు అదృష్టవంతులు. వారి జీవితం సంతోషంగా ప్రశాంతంగా సాగుతుంది. ఎవరి రాశులలో అయితే శని చెడు స్థానంలో ఉంటాడో వారు అనేక కష్ట నష్టాలను చవిచూడాల్సి వస్తుంది, తీవ్ర ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ప్రతికూల ప్రభావాలను చూపించే శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి పైన చెప్పిన విధంగా కొన్ని రకాల ఆహార పదార్థాలను తినకుండా ఉండటమే మంచిదని చెప్తున్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు. శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి అనుకునేవారు sanivaram నాడు నల్లటి వస్త్రాలను ధరించి నువ్వుల నూనెతో శనిదేవునికి అభిషేకం చేయాలి. నల్లటి వస్త్రాన్ని శనిదేవుడికి ఉత్తరీయంగా వేసి అత్యంత భక్తితో ఆయనను పూజించాలి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.